ఓం నమో ఉమామహేశ్వరాయ నమః. ఈనాటి ఈ మంచి మాట చెప్తున్నాను. ఈ సమాజంలో మనం ఎలా తిరగాలో అర్థం కానటువంటి పరిస్థితి, ఎలా ఉండాలో తెలియనటువంటి స్థితి. అందుకోసమే ఈ మాట ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆనందంతో పగలబడి నవ్వితే పిచ్చివాడు అని అంటుంది ఈ సమాజం. తనివి తీరా ఏడిస్తే పిరికివాడురా అని అంటుంది ఈ సమాజం. మర్యాదగా ప్రవర్తిస్తే అమాయకుడు అని అంటుంది ఈ సమాజం. జ్ఞానం ప్రదర్శిస్తే వీడు బాగా గర్విష్టి అని అంటారు. తెలిసి తెలియనటువంటి వారిని తెలివి లేదంటారు. తెలిసి తెలియనట్టుంటే తెలివి లేదంటారు. ఒంటరిగా ఉంటే ఏకాకి అని అంటారు. నలుగురితో ఉంటే తిరుగుబోతు అని అంటారు. ఒకవేళ మౌనం వహిస్తే చేతకాని వాడిగా చిత్రిస్తారు. కాదని వ్యతిరేకంగా వాదిస్తే అతివాది అని అంటారు. ఎవరైతే నాకేంటి అని ఊరుకుంటే స్వార్థపరుడు అని అంటుంది ఈ సమాజం. ఎలా బ్రతకాలో తెలిసే లోపే చితికిపోయిందేమో ఈ బ్రతుకు. లోకమంతా మెచ్చేలా బ్రతకడం అంటే మనం నచ్చినట్టు బ్రతకడమే. ఇది నిజం. 100కు 100% ఇదే నిజమని నేను భావిస్తున్నాను. అందరికీ ఈరోజు మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు రేపు మరొకటి మాటతో మళ్ళీ మీతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు.